NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
కార్యకర్త, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త ఈ ప్రభుత్వాన్ని నిలదీసిన దానివల్లే సంవత్సరం తర్వాత ఈరోజు తల్లికి వందనం అని, అంటే ఆ రోజు అమ్మఒడి తల్లికి వందనం అనేది కూడా ఇవ్వడం కూడా జరిగింది. అది పేరుకు మాత్రం 67 లక్షల మందికి అని చెప్తా ఉన్నాడు. కానీ ఈ రోజు ఇచ్చింది 35,00,700 మందికి మాత్రం, 70,000 మందికి మాత్రమే ఈరోజు వాళ్ళు నిన్న బటన్ కొట్టింది కూడా. అది కూడా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాఠశాల అభివృద్ధికని 2000 పాఠశాలకి ఇస్తే 15,000లో, అంటే ప్రజల తల్లిదండ్రుల యొక్క భాగస్వామ్యము కూడా అభివృద్ధిలో కూడా కనపరచాలని చెప్పి ఇస్తే జే ట్యాక్స్ అని, జగన్ ట్యాక్స్ అని దుష్ప్రచారం చేసి ఇవన్నీ కూడా మేము 15,000 ఇస్తామని చెప్పేసి ఈరోజు మళ్ళా కూడా సేమ్ అదే విధానంలో 2000 స్కూలుకు 13,000, అది కూడా 67 లక్షల మందికి కాకుండా ఈరోజు కేవలం 35 లక్షల మందికి పైబడికి మాత్రమే ఇవ్వడం అంటే ఎవరిని మోసం చేయడానికి? నేను ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము ఎలా అయితే ఇప్పటి వరకు మీ మెడలు వంచి ఇది తెప్పించుకున్నామో, భవిష్యత్తులో కూడా మెడలు వంచి అర్హత ప్రతి తల్లికి కూడా, ఎంతమంది పిల్లలకు అర్హత ఉంటే అంతమంది కూడా ఇప్పించే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో తీసుకుంటుందని చెప్పేసి కూడా ప్రజలకు చాలా స్పష్టంగా కూడా చెప్తున్నాం. అలాగే రైతుకు ఈరోజు అన్నదాత సుఖీభవ కావచ్చు, 20 తేదీ ఇచ్చేది కానీ అన్నీ కూడా మేము అనేది కూడా తీసుకుంటాం. మీరు మరీ పెద్ద ఎత్తున మోసం చేశారు. ఈరోజు కూడా 50 సంవత్సరాలకే పెన్షన్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వారికి ఇంతవరకు ఎవరికి కానీ, ఏ మహిళకు కూడా వారికి ఎవరికి కానీ ఇవ్వలేదు. అలాగే ఆడబిడ్డ నిధి అని 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు కూడా ఈరోజు ఇస్తారంటే దాదాపుగా 3,000 కోట్లకు పైబడి కూడా ఇవాళకి ఇచ్చి ఉండాల్సింది. అది కూడా దాన్ని ఊసే అనేది కూడా మీరు ఎత్తలేదు. అలాగే అనేక రకంగా కూడా ఈరోజు గ్యాస్ అని చెప్తే ఒక్కొక్క గ్యాస్ కొద్ది మందికి మాత్రమే గ్యాస్ సిలిండర్ ఇవ్వడం జరిగింది. 3 గ్యాస్ సిలిండర్లను కూడా చెప్పారు. మహిళలకందరికీ కూడా ఉచితంగా కూడా బస్సు ప్రయాణం అన్నారు ఆర్టీసీ బస్సుల్లో. ఇంతవరకు దాని లేదు. రేపో మాపో వచ్చే నెల వచ్చే నెల అంటున్నారు. ఇట్లా అనేక హామీలు ఇచ్చారు. తప్పకుండా కూడా ప్రజల పక్షాన మేమంతా కూడా నిలబడి మీ మెడలు వంచి కూడా ఇవన్నీ కూడా మేము ఇప్పిస్తాము. ప్రజలందరికీ కూడా మేము తెలియజేస్తున్నాం, ఈ పొద్దు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టే ఈరోజు అంతో కొద్దో గొప్ప మాత్రం అమ్మఒడి కూడా మేము ఇప్పించగలిగినాం, తల్లికి వందనం కూడా ఇప్పించగలిగినాం. రేపు రైతులు కూడా ఇప్పించబోతున్నాం. అయినా కూడా వాళ్ళ మాట ప్రకారం కూడా ఇప్పించే బాధ్యత మాది. మరొక మాట కూడా చెప్తున్నాను, విశ్వాసానికి ప్రతిరూపం ఎవరంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. విశ్వాసానికి, నమ్మకానికి, మాట చెప్తే మాట నిలబెట్టుకోదానికి, తర్వాత ఈరోజు మోసానికి ప్రతిరూపం.